ఆపదని ఈశ్వరుడు ఒక్కడే గట్టెక్కించగలడు సుమా ఆపదని గట్టెక్కించవలసి వస్తే భగవంతుడు చూసేదేది అంటే నువ్వు ఎంత పవిత్రంగా బతికేవు నువ్వు ఇతరులకు హాని చెయ్యగలిగి ఉండి కూడా చెయ్యకుండా నిన్ను నువ్వు నిభాయించకున్న సందర్భాలేవి నీ కోపాన్ని నువ్వు ఎలా నిగ్రహించుకున్నావు ధర్మానికి నువ్వు ఎలా కట్టుబడిపోయావు చూసి పరమేశ్వరుడు కౌగులించుకున్నాడు దాస్ గారు ఓ ధీరే ధీరే రేమనా ధీరే సభకుచిహోయి మాలీసించే సగలేదు ఇవాళ విత్తనాలు పెట్టి నేను బిందులు బిందులు నీళ్లు పోస్తే జావ రాస్తుంది వాళ్ళ విత్తనం పెట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తే ఒక ఐదేళ్ల తర్వాత చెట్టు జరగ కాస్తుంది ధర్మాన్ని వాడు పాడవాడు ధర్మానికి ఫలితం శాశ్వతమైన ఫలితం కాలంలో కనపడుతుంది ఆనాడు ధర్మం పట్టుకున్నవాడు ఎంత గొప్పవాడో మిగిలిన వాళ్ళకి కూడా ఆదర్శం అవుతాడు ధర్మం ముగిలినవాడు దశించిపోతారు అది నిరూపించాడు భాగవతం ప్రారంభ